దివ్యాంగులను కించపరిచేలా వ్యాఖ్యలు చేసిన తెలంగాణ రాష్ట్ర సీనియర్ ఐఏఎస్ అధికారి స్మిత సబర్వాల్ పై దివ్యాంగుల రెండు వేల పదహారు చట్టం ప్రకారం చర్యలు తీసుకోవాలని వికలాంగుల హక్కుల పోరాట సమితి కోశాధికారి అధికారి గొట్టిపాటి లక్ష్మణ్ డిమాండ్ చేశారు గుంటూరులోని ఎస్పీ కార్యాలయంలో వికలాంగుల హక్కుల పోరాట నాయకులు ఎస్పీని కలిసి మెమోరాండం ఇచ్చారు ఈ సందర్భంగా లక్ష్మణ్ మాట్లాడారు దివ్యాంగులు సివిల్స్లో దే దేనికి పనికిరారు అని చెప్పి ఆమె ఎక్స్లో కృషి చేయడం జరిగింది దాని మీద మేమందరం కూడా అక్కడ తెలంగాణ ప్రభుత్వానికి కానీ ఇక్కడ ఏపీ ప్రభుత్వానికి ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారికి కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేటివ్ జరిగింది మా దివ్యాంగుల సమక్షంలో సో మా డిమాండ్ ఏంటంటే ఇప్పుడు ఆవిడ ఏ విధంగా ఒక సీనియర్ ఐఎస్ ఆఫీసర్ అయి ఉండి రాజ్యాంగాన్ని ఉల్లంఘించి ఒక పార్ల రాజ్యాంగ పరంగా ఉన్నటువంటి దీంట్లో ఉండి మాట్లాడటం అనేది చాలా బాధించింది ఆమె వెంబటం ఉపసంహరించుకోవాలని చెప్పి అలాగే ఇప్పుడు మహారాష్ట్రలో ఉన్నటువంటి రత్నగిరి జిల్లాలో మీ తమ్ముడు అయినటువంటి శిశువుడియా అగర్వాల్ గౌరావు జాయింట్ కలెక్టర్గా ఉన్నారు ఇది మీకు తగదమ్మా ఇలాంటి విషయాలు మీరు ఉపసంహరించుకోవాలి మీరు ఒక మంచి ఐఏఎస్ ఆఫీసర్ అయ్యి ఉండి కూడా దివ్యాంగులని కించపరచడం అనేది ఇది భావ్యం కాదు మీలాంటి వాళ్ళకి ఇది సరైన పద్ధతి కాదని చెప్పి దీన్ని మేము ఖండిస్తున్నాము వెంటనే మీరు వెంబటే ఆరు సంవత్సరాలు ఒప్పించుకొని దేశంలో ఉన్నటువంటి హ్యాండికేప్ దివ్యాంగులందరికీ కూడా క్షమాపణ చెప్పాలని పక్కనే ఉన్నటువంటి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా మేము సవినయంగా వినవించుకుంటున్నాం వెంటనే ఆ మేడం గారిని సస్పెండ్ చేసి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మా దివ్యాంగం తరఫున కోరుతున్నాం